మెదక్ జిల్లా రేగోడు మండలంలో కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రధాన ఉపాధ్యాయులు అంజిబాబు ఎంతో పాటు సిబ్బంది మరియు విద్యార్థులు ఘనంగా బతుకమ్మ పండుగ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరిగిందని విద్యార్థుల తల్లిదండ్రులు ద్వారా చాలా సంతోషం వ్యక్తం చేశారు. బతుకమ్మ పండుగ సంబరాలు జరిపిన అనంతరం బతుకమ్మ గంగమ్మ గుడిలోకి సాగనంపామని ప్రధాన ఉపాధ్యాయులు అంజిబాబు ఎంతో పాటు ఘనంగా గ్రామ నాయకులు, పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
ఓ పూల తోటాయి.
పచ్చ పచ్చని పల్లె, పచ్చని పల్లె, మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా.